Welcome to New TV Telugu. Cine నటి వైసీపీ మద్దతురాలైన శ్రీరెడ్డి అప్పటి ప్రతిపక్ష నేతలపైన చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, వంగలపూడి అనితపై సోషల్ మీడియా వేదికగా ఆమె అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. చిన్న పెద్ద అని చూడకుండా ఇష్టం వచ్చినట్లు విమర్శలు చేస్తూ బూతులు మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా టీడీపీ, జనసేన, బీజేపీ నేతలే లక్ష్యంగా శ్రీరెడ్డి సోషల్ మీడియాలో అనుచిత విమర్శలు చేశారు. ఇప్పుడు అధికారం మారిపోగానే ఆమె స్వరం మార్చారు. తప్పైపోయింది, తనను క్షమించాలంటూ వేడుకుంటున్నారు. ఈ క్రమంలో మంత్రి నారా లోకేష్ కు విజ్ఞప్తి చేస్తూ ఓ లేఖను సామాజిక మాధ్యమం ఎక్స్ లో శ్రీరెడ్డి పోస్ట్ చేశారు.
నేను చాలా పరుషంగా అనేకసార్లు మాట్లాడాను. అందుకే నేనే మరోసారి క్షమాపణలు చెప్తున్నా. గత 10 రోజులుగా డిస్కషన్లు, వాటిలో పెడుతున్న కామెంట్స్ చూస్తే నేను ఎంతమంది మనోభావాలను దెబ్బతీశానో అర్థమవుతుంది. వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా ప్రమాణం చేసి చెబుతున్నా, జుగుప్సాకరంగా మాట్లాడి తప్పు చేశాను. చంద్రబాబు నాయుడు, లోకేష్, వారి కుటుంబ సభ్యులకు, హోమ్ మినిస్టర్కు, ఆంధ్రజ్యోతి, ఐటీడీపీ, టీడీపీ కార్యకర్తలకు, సోషల్ మీడియాకు సారీ. జనసేన మీడియా, వీర మహిళలు, సోషల్ మీడియాకి, పీకేకు సారీ. మీ అందరూ పెద్ద మనసుతో మీ తెలుగు అమ్మాయిని క్షమించండి అంటూ లేఖ రాస్తున్నా అని ఆమె లేఖలో తెలిపింది.
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి, మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్ళి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు. నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే ఇక నుంచి నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకుండా లీడర్స్కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ, కార్యకర్తల్ని ప్లీజ్ దయచేసి వదిలిపెట్టండి. నేను విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటూ బెండ్ అయ్యి అడుగుతున్నాను, మా కార్యకర్తల్ని వదిలిపెట్టండి అని చెప్పి, ఇంక్లూడింగ్ మీ, నన్ను కూడా క్షమించండి. Thank you.